కాబట్టి ఇలాంటి మెసేజ్లు పెట్టుకొని మూఢనమ్మకాలను నమ్మద్దు, డబ్బులు చేస్తే హాస్పిటల్ వెళ్ళాలని చెప్పుకొని మీరందరూ ఆనందంగా సంతోషంగా పాడి పంటలతోని నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని కలెక్టర్ మేడం గారు, డిపిఆర్ఓ గారు, సారథి సంస్థ వారు మమ్మల్ని పంపించడం జరిగింది. మరి ఇంతసేపు మరి మీరు ఎంతో ఓపికగా చేన్ల పనులన్నీ ఇడిసబెట్టి, ఇంటి పనులు ఇడిసబెట్టి ఇంత చక్కగా కూర్చొని ఈ ప్రోగ్రాం జయప్రదం చేసినటువంటి రైతన్నలకు, నాతోటి మిత్రులకు, మరి దోస్తులకు, మన రాంపూర్ ప్రజలకందరికి కూడా హృదయపూర్వక కళాభివందనాలు చేతులు జోడించి వేడుకుంటూ, మరి ఇప్పుడు ఇంకా చక్కటి పాటలతోని కూడా కార్యక్రమం ఉంటుంది, అది కూడా వినాల్సిందిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాగా అనిపిస్తే మీ చప్పట్లతోని అభినందించండి.
మరి ఈరోజు మనం అందరం కూడా అంటే మనకు లక్షలు కోట్లున్నా కూడా అక్కరకు రావు. వాస్తవంగా మన ఆరోగ్యమే ముఖ్యము. ఒక పేదవాడైనా రోజు కూలి చేసుకున్నా కొన్ని డబ్బులు పొదుపు చేసుకుంటే రాను రాను కోటీశ్వరుడు అవుతాడు. అదే కోటీశ్వరుడికి ఒక జబ్బు ఉన్నదంటే రాను రాను ఆసుపత్రి పాలైపోయి పేదవాడవుతాడు. కాబట్టి దీంట్లో కావాల్సింది ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం అంటే ఎక్కడ దొరుకుతుంది? సంతలో కొనుక్కునే సరుకు కాదు, షాప్లో కొనుక్కునే వస్తువు కాదు, అది మన చేతిలో ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ మలేరియా, డెంగీ, టైఫాయిడ్ ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలో? ఫస్ట్ పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రత పాటిస్తే అవన్నీ ఏం రావు. కాబట్టి ఇంటి ముందర చెత్త చెదారం ఉంటే ఈగలు వాళ్తాయి, వాటి వల్ల అతిసార వ్యాధి వస్తుంది.
హలో. చెప్పు.
అదే మురికి గుంటలలో నీళ్లున్నా కానీ మరి మంచి నీళ్ళన్నా ఎక్కువ రోజులు నిలువ ఉంటే దాంట్లో కూడా దోమలు గుడ్లు పెట్టి వాటి వల్ల మనకు డెంగీ, మలేరియా, టైఫాయిడ్ మూలమవుతుంది.
మేము బిజీ బిజీ గణపతులు కూర్చునేటోడు, అందుకోసం చేయలే.
కాబట్టి మరి మీరందరూ కూడా ఒకరోజు తప్పించి ఒక్కరోజు మీరందరూ కూడా టైం తీసుకొని ఆ నీళ్లు వారబోసి మంచి ఫ్రెష్ నీళ్ళు వాడుకొని, అదే విధంగా ముఖ్యంగా ఇంటి ముందర చెత్త చెదారం లేకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి మనకు వచ్చే రోగాలలో 100కి 99% రోగాలన్నీ నీళ్లతో వస్తాయి.
కాలేవు. కాలేవన్న. అడుగుతున్నా, అడిగినా లేవన్నారు.
కాబట్టి ఈ వర్షాకాలం అన్ని రోజులు కొన్ని కాగబెట్టుకొని చల్లారిన తర్వాత తాగాల.
లేవన్నారు అడిగిన. సరే ఉండు, ఇక్కడ ప్రోగ్రాము.
మరి క్లోరిన్ బోల్ వేసుకొని తాగితే ఖచ్చితంగా మనం అందరం మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
అడిగినా కానీ లేవనగానే సప్పుడు.
ఆరోగ్యం బాగాలేకుంటే ఇంట్లో వండకుండా ఒకరోజు చూసి తెల్లారి ఆసుపత్రికి వెళ్ళండి.
అవును.
మనకు ఏమైందో రక్త పరీక్ష చేసి మనకు ఏ మందులు ఇవ్వాలా మనకి అని చెప్పేసి మనకు మందులు ఇస్తారు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేస్తే మనకు బాగుంటామని చెప్పేసి కోరుకుంటూ, మలేరియా డెంగీ వ్యాధి మా చెల్లెలార ఎట్లా మనకు వస్తుందో తెలుసా మా అక్కలార.
మలేరియా డెంగీ వ్యాధి మా అక్కలార ఎట్లా మనకు వస్తుందో తెలుసా మా చెల్లెలారా.
మలేరియా డెంగీ వ్యాధి మా అక్కలార ఎట్లా మనకు వస్తుందో తెలుసా నా చెల్లెలార.
మలేరియా డెంగీ వ్యాధి మా అక్కలార ఎట్లా మనకు వస్తుందో తెలుసా మా చెల్లెలారా.
ఇంటిలోన చెత్త తీసి ఆ వీధిలోన పోసిరంటే, ఆ ఇంటిలోన చెత్త తీసి ఆ వీధిలోన పోసిరంటే, ఈగలు దోమలు వాలి రోగాలకు నెలువవుతాయి. ఈగలు దోమలు వాలి రోగాలకు నెలువవుతాయి. అందుకే పరిశుభ్రత పాటించండి మా అక్కలారా, ఆరోగ్యంగా ఉండాలండి మా చెల్లెలారా. పరిశుభ్రత పాటించండి మా అక్కలారా, ఆరోగ్యంగా ఉండాలండి. మలేరియా డెంగీ వ్యాధి నా చెల్లెలారా ఎట్లా మనకు వస్తుందో తెలుసా మా అక్కలారా? మలేరియా డెంగీ వ్యాధి మా చెల్లెలారా ఎట్లా మనకు వస్తుందో తెలుసా? ఆరోగ్యంగా లేకుంటే ఆ ఆసుపత్రికి వెళ్ళాలమ్మా. ఆ ఆరోగ్యంగా లేకుంటే ఆసుపత్రికి వెళ్ళాలమ్మా. ఆ మంత్రాలు మాయలు అంటూ మూఢ నమ్మకాలు నమ్మి, మంత్రాలు మాయలు అంటూ మూఢకాలు నమ్మి. అందుకే పరిశుభ్రత పాటించమ్మా మా చెల్లమ్మ, ఆరోగ్యంగా ఉండాలమ్మా ఓ మాయమ్మ. పరిశుభ్రత పాటించమ్మా మా చెల్లమ్మ, ఆరోగ్యంగా ఉండాలమ్మా మా మాయమ్మ. మలేరియా డెంగీ వ్యాధి నా చెల్లెమ్మ ఎట్లా మనకు వస్తుందో తెలుసా మా అక్కలార? మలేరియా డెంగీ వ్యాధి మా చెల్లెలార ఎట్లా మనకు వస్తుందో తెలుసా నా అక్కలార? ఎట్లా మనకు వస్తుందో తెలుసా మా అక్కలార? ఎట్లా మనకు వస్తుందో తెలుసా మా అక్కలారా?